అమ్మ పాడే జోల పాట అమృతాని కన్నా.
గారైనటువంటి రంగనాయకులు సార్ గారు కూడా మనం స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. కరస్వాగతం. అదేవిధంగా మన మీ అందరికీ తెలుసు కదా, ఏ ప్రోగ్రాం జరగాలన్నా ఒక మాస్టారు ముందుకు వచ్చేస్తాడు మైక్ పట్టుకొని. ఎవరైనా Henry sir, Peterson sir, ఆయన గారిని కూడా మనం ఆ స్టేజ్ మీదకి రావాలని చెప్పేసి స్టేజ్ మీదకి ఆహ్వాని.
అందరి నోట్లో నలిగేవాడు, నల్ల నాలుక లాంటి వాడు.
హాకీలో ఈయన వచ్చినప్పుడు వరుసగా 3 గోల్డ్ మెడల్ మనం సాధించారు మన భారతదేశానికి ఒలింపిక్లో. అప్పుడు దాకా ఒలింపిక్లో మన భారతదేశానికి ఎట్లాంటి మెడలు లేదు. ఈయన వచ్చినాకే మన భారతదేశానికి మెడల్ వచ్చింది. మన భారతదేశం అప్పుడు దాకా ఎవరికి తెలియదు ఆటల్లో భారతదేశం కూడా ఆడుతుందని. ఈయన వచ్చిన తర్వాతే అందరికి తెలిసింది ఏమని, భారతదేశం కూడా ఆటలాడుతుంది అన్న సంగతి అందరికి ప్రపంచం మొత్తానికి తెలిసిందనమాట. కాబట్టి ఆయన స్మరించుకుంటూ ఈరోజు మనం ఏం చేసుకున్నాం, జాతీయ వెరీ గుడ్ క్రీడా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. చిత్రపటానికి పూల అలంకరణ చేస్తూ వారికి నివాళులర్పిస్తున్నారు. ముందు జ్ఞానచంద్ గారికి నివాళులర్పిస్తున్నారు. మేడం గారు రండి, నివాళులు.
నితీష్ వీడియో తెస్తావా? ఎవర్లే.
క్రీడలు అంటే ఆటలు మీరు బాగా ఆడాలి. శారీరకంగా కొంతసేపు ఆటలు అవసరము. మరి ఆటలు ఆడి ఆటల్లో ఏ ఆట అయితే ఇష్టం ఉందో ఇష్టమైన ఆటను బాగా ఆడి మంచి స్థాయిలోకి వెళ్ళాలి. జిల్లా స్థాయిలోను, రాష్ట్ర స్థాయిలోను, అలాగే కేంద్ర స్థాయి. దీంతో పాటు ఆటలు ఆడటం వల్ల శరీరానికి మంచి ఆరోగ్యం కూడా కలుగుతుంది. కొంతమంది ఆటలు ఆడకుండా అలా కూర్చుంటూ ఉంటారు. ఆటలు చాలా అవసరము, శరీరానికి ఒక వ్యాయామం లాంటిది. కాబట్టి ఆటలు ఆడండి, ఆరోగ్యం తెచ్చుకోండి. అలాగే ఆటల పట్ల మక్కువ కలిగి మంచి బహుమతులు పొందండి. స్కూల్కి, జిల్లాకి.
బెర్లిన్ ఎవరి పేరు? కరెక్ట్.
వీళ్ళకి లేదండి.
వీళ్ళకి అంటే ఇక్కడ ఉన్నాయి కదా, అడిగిన లిటరేచర్ చేతిలో ఉంది, అందుకని వాళ్ళు నెక్స్ట్ క్వశ్చన్, నెక్స్ట్ క్వశ్చన్ జాగ్రత్తగా వినండి. అదేంటంటే ఇది చెప్తారు అనుకుంటున్నా నేను. ఓకే,
మీ ఎదురు ఇప్పుడు ఎవరైనా చెప్తే ఇప్పుడు నీకు రెండు ఆన్సర్లు వస్తాయిరా.
అది ఇప్పుడు ధ్యాన్ చంద్ని చంద్ అంటున్నారు కదా, ఆ చంద్ అని ఎందుకు అన్నారు?
నువ్వే ఆమస్గా. అరే ఆడు ఏంట్రా? No, no, no. ఏంట్రా?
ఏంటి చెప్పు.
రాత్రిపూట అనే కాదు, ఇంకా ఇంకా క్లియర్గా.
Very good, very good. Okay, అతనికి కనీసం స్టేడియం లేక పౌర్ణమి పూట చంద్రుడి వెలుగులో ఆడుకునేవాడు చెప్పచ్చు. రాత్రిపూటలు ఆడాడు.
నో, నో, నో. వీడు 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 చెప్పాడు చంద్రుడు అన్నటువంటి వాడు వీడు ఉపయోగించాడు.
ఓకే,
చంద్రుడు కాంతిలో అని చెప్పి వీడు ఉపయోగించాడు.
next question, next question. Hitler తనకి ఒక పదవి ఇస్తా అన్నాడు. నువ్వు గనక వస్తే నువ్వేంటని అడిగాడు. నువ్వేం చేస్తావంటే ఆయన చాలా చిన్న పోస్ట్ చెప్పాడు. ఇండియా నేను చాలా చిన్న పోస్ట్ చేస్తాను, ఆశ్చర్యపోతాడు. ఏంటి నువ్వు అంత చిన్న పోస్ట్ చేస్తున్నావు, అంత చిన్న ఉద్యోగం చేస్తున్నావు, నువ్వు నా దేశానికి రా, నీకు ఒక పెద్ద ఉద్యోగం ఇస్తా. ఇంతకీ అతను ఇస్తా అన్న ఉద్యోగం ఏంటి? ఎలా మీరు? సరే, దాని మీదే ఇంకో క్వశ్చన్. సరే వినండి, మరి హిట్లర్ అంత పెద్ద క్వశ్చన్, అంత పెద్ద పోస్ట్ ఇస్తా అన్నప్పుడు ధ్యాన్ చంద్ ఎల్లా నేను రాను, నా దేశం ముఖ్యం అన్నాడు. అలాంటి అతనికి మన దేశము స్వతంత్రం రాగానే ఇంకా పెద్ద పదవి ఇచ్చింది. మేజర్. ఇది కరెక్ట్, త్వరగా చెప్పాడు, వెరీ గుడ్. మేజర్. ఆయన ఇస్తా అంది కల్నల్, ఆయన ఇస్తా అంది కల్నల్. నెక్స్ట్ క్వశ్చన్, ఇది ఎంతమంది చెప్తారు చూద్దాం. ధ్యాన్ చంద్ ఎప్పుడు చనిపోయాడు? మొత్తం చెప్పాలి.
నిలబడు గట్టిగా.
ఎవరో డిసెంబర్ 3 అన్నారు. అక్కడ ఎవరో రామ్మా, డిసెంబర్ 3. ఇది కరెక్ట్. నేను చెప్పకూడదని చెప్పానమ్మా. నెక్స్ట్
ఇప్పుడు చెప్పినటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు ఆన్సర్ చెప్పడానికి ప్రయత్నం చేయండి, అప్పుడు గిఫ్ట్ మీకు వస్తుంది.
ఇంకొకటి, ఇప్పుడు ఇంకో రికార్డు ఉంది చెప్తాను మీకు. ధ్యాన్ చంద్ రికార్డులో ఇంకోటి ఉంది. ఎవరికైతే రెండోది వస్తుందో వాళ్ళు గెలిచినట్టు. అది ధ్యాన్ చంద్ రికార్డులో ఒక రికార్డు ఉంది. మన దేశము ఒక రెండు దేశాలు పక్క పక్క క్లూ కూడా ఇస్తాను, రెండు పక్క పక్కనే ఉన్న రెండు దేశాలకి పర్యటనకి వెళ్ళింది. వెళ్ళి అక్కడ హాకీ ఆడింది. హాకీ ఆడితే ఆ సీజన్లో అంటే ఆడ ఆడిన ఆటల మొత్తానికి గాను 548 గోల్స్ కొట్టింది మన ఇండియా.
జాగ్రత్తగానండి.
అసలు ఇంకెట్లా నువ్వు పూర్తిగా క్వశ్చన్ అడగకుండా చెప్తున్నావు, మొన్నసారి చెప్పాను నీకు. 548 గోల్స్ కొట్టింది. అంత కొట్టడం అసలు ప్రపంచం ఎప్పుడు ఏ దేశం కొట్టలేదండి అట్లా ఒక్క సీజన్లో.
జాతీయ క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇప్పటి వరకు ఈ క్విజ్ పోటీ పెట్టినటువంటి మన రంగనాయకులు సార్కి ఒకసారి అందరు క్లాప్స్ కొట్టండి. ఇప్పుడు విద్యార్థులు మాట్లాడతారు, ఒక్కొక్కరు వచ్చి 2 నిమిషాలు మాట్లాడండి.
ఎవరు వస్తున్నారు? మూసేయండి,
ఒక్కొక్కరు రావాలి.
మనకి ఇంకో ప్రోగ్రామ్ కూడా ఉంది మేడం, ఇంకో దినోత్సవం,
మీరందరూ పుస్తకాలు మూసేయండి.
తర్వాత తెలుగు దినోత్సవం, తెలుగు భాషా దినోత్సవాన్ని నిర్వహించుకుంటాం.
తెలుగు భాషా దినోత్సవం.
త్వరగా రావాలి.
నేను వాక్యం శతకంలోని పద్యం చెబుతున్నాను. దానము జేయనేరని అధార్మిక సంపదలుండియుండిన దానే పలాయనంబుగుట తథ్యము బూరుగు మ్రానుగాచిన దాని ఫలంబులూరక వృధా పడిపోవవే ఎండిగాలిచే కానలలోన నేమిటికి గాక అభోజ్యములోట భాస్కర. భావం: బూరుగు చెట్ల కాయలు తినుటకు పనికిరాక ఎండిపోయి గాలి వల్ల రాలి వృధాగా అడవిలో పడిపోతాయి. అట్లే దానము చేయని మనుషుని సంపద కూడా ఎవ్వరికి ఉపయోగపడక నశించిపోతుంది అని భావం. ధన్యవాదములు.
గిడుగు రామ్మూర్తి గారి చిత్రపటానికి ఉపాధ్యాయులు అందరూ వచ్చి నివాళులర్పించవలసిందిగా కోరుతున్నాను.
నా పేరు దుర్గా భవాని. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. విద్యార్థి శతకంలోని పద్యం చెప్తున్నాను. గంటకాలము గడిచిన గతమునద్రు గతము గతమే కానిది ఎట్లు కలిసి రాదు. గంటకాలం వృధగాక గడపకీవు విద్య నేర్చుకో బ్రతుకంతా వెలిగిపోవు. భావం: కాలం గడిచిపోతే దాన్ని గతం అంటారు. గడిచిపోయిన కాలం తిరిగి రాదు. కాలానుగుణంగా విలువైన విద్యను నేర్చుకోవాలి అని భావం.
ఎవరైనా రండి, స్వీట్ చేస్తున్నా రావాలి. బాయ్ ఓ బాయ్.
నా పేరు మాచిరాజు శతకంలోని పద్యం చెప్తున్నాను. నిండు విస్తరాకు నిశ్చలంబగు నుండి ఏమి లేని విస్తరెగిరిపడును. వినయగు వివేకి విర్రవీగు జడుండి మాచిరాజు మాట మనుల మూట. భావం: వడ్డించిన విస్తరి నిండుగా నిశ్చలంగా ఉంటుంది. వడ్డించని విస్తరి గాలికి ఎగిరిపోతుంది. అట్లే వివేకి వినయంతో ఒప్పారుతాడు. అవివేకి మిడిమిడి జ్ఞానంతో పతనం అవుతాడు. పెద్దల మాటలను మనుల మూటలుగా భావించి జీవించాలి. ధన్యవాదములు.
నా పేరు సాయి రాజలక్ష్మి. నేను 8వ తరగతి చదువుతున్నాను. విశ్వహిత చరిత్ర విశ్వహిత శతకం చెబుతున్నాను. మధుర భాషితములు మాణిక్యముల వోలె శృతి అలంకరించి మదివసించు మంజుల మూలుగాని మాటలు నిలువవు. విశ్వహిత చరిత్ర వినరమిత్ర. మంచి మాటలు మధురమైనవి, అవి మాణిక్యాల వంటివి. చెవులకింపుగా ఉండే మాటలు మనసులో శాశ్వతంగా ఉండిపోతాయి. చెడు మాటలు నిలువక నశించిపోతుంది. ధన్యవాదములు.
నా పేరు రిషి. నేను 8వ తరగతి చదువుతున్నాను. నేను విద్యార్థి శతకంలోని పద్యం చెబుతున్నాను. జననీ జనకులు నినుగని పెంచిన దేవతలటంచు పెనుబగు భక్తి కనుగని అనిసము వారిని దనుపుటయే నీకు సౌఖ్యదము విద్యార్థి. భావం: విద్యార్థి జన్మనిచ్చి పెంచిన తల్లిదండ్రులే దేవతలు. వారికి మిక్కిలి భక్తితో ఎల్లప్పుడూ సేవించాలి. ఇలా చేయడం వల్ల నీకు సర్వసుఖాలు లభిస్తాయి. ధన్యవాదములు.
చెప్పలేవా? సరే సరే, దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకో.
గిడుగు వెంకట రామమూర్తి గారి జన్మదినం రోజున తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీనిని 1666లో ఆగస్టు 29ని తెలుగు భాషా దినోత్సవంగా ప్రకటించింది. దేశంలో హిందీ, బెంగాలీ, మరాఠీ భాషల తరువాత ఎక్కువగా మాట్లాడే భాష తెలుగు. మన తెలుగు భాష భారత్లో 4వ స్థానంలో ఉంది. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పదనం తెలుసుకున్న వారు.
సెల్ ఫోన్ ఏమంటారు?
అందరూ చెప్పారు. ఆహా, అందరూ చెప్పారు. ఇది క్యాన్సిల్.
అందరూ చెప్పారు కాబట్టి క్యాన్సిల్.
అందరూ చెప్పారు, క్యాన్సిల్.
దీనికి చెప్తా చూడండి, నేను అడిగిన వాటికి నేను ఏదో అడిగాను వీటిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో అడిగితే ఈ బయటకు వచ్చినాయి. ఇంటర్నెట్ అంటే అంతర్జాలం, అందరూ తెలిసిందే. నేను స్క్రీన్ గార్డ్ని ఏమంటానని అడిగా. అడిగితే అదేం చెప్పిందంటే తెర రక్షణ కవచం అంది. తెర రక్షణ కవచం. ఇయర్ బడ్స్ ఏమంటారు తెలుగులో అని కొడితే అది కొట్టుకుని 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 ఏం చెప్పిందంటే చాలా మంచి పదం చెప్పింది, శిరశ్రోణితాలు. శిరశ్రోణితాలు. శ్రోణితం అంటే వినడం అనుకుంటారు, శ్రోత అంటాం కదా, శ్రోత అంటే వినడం, శిరస్సు అంటే తల, శిరశ్రోణితాలు అంటారంట ఇయర్ బడ్స్. కాబట్టి మీరు ఎప్పుడు శిరశ్రోణితాలు ఎక్కువ వాడకండి. అమ్మ గుర్తుపెట్టుకోండి, వినండి. ఇవాళ వాడుక భాష అంటున్నాం కదా, ఈ పదానికి అసలు మీరు అర్థం తెలియలే. ఒక మంచి బైక్ తీసుకొచ్చా, సూపర్గా నడుస్తుంది. ఆ బైక్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టా, సంవత్సరం పాటు దాన్ని నడపలేదు. అది పనిచేస్తుందా? ఏం పని చేస్తే పని చేయదు. సంవత్సరం పాటు నడవకపోతే ఏది పనిచేయదు. సంవత్సరాల తరబడి పనిచేయదు. మీ బుర్రను అడగండి పని చేస్తుందో లేదో, పని చేయదు. అది చాలా గొప్ప బైక్ అయి ఉండొచ్చు, కానీ పని చేయదు, ఎందుకంటే వాడుకలో లేదు కాబట్టి. మన భాష ఎప్పుడు ఎలా ఉండాలంట, వాడుకలో అందరికి అర్థమయ్యేటట్టు ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక్కళ్ళు ఇంట్లో ఉన్నారు, ఒక పాము వచ్చింది, నువ్వు తెలుగులో 100కు 100 మార్కులు వస్తాయి నీకు. ఫణి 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 అన్నావు, ఎవరన్నా వస్తారా? ఎవరు ఫణి అన్న పామేనా కాదా? పాము అన్న పామే కదా. నువ్వు ఏ పదం వాడినప్పుడు నేను రక్షించడానికి వచ్చారు అంటే నలుగురికి అర్థమయ్యే భాష మాట్లాడండి, వాడుకలో పెట్టండి, ఆ భాషను బతికించండి. ఇది దాని అర్థం. Okay, thank you.